పవన్ కళ్యాణ్ గొడవల్లోకి వెళ్లే ముందు, ఇంతకు ముందు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది ఇది మననే ప్లే చేసాము. మళ్ళీ ఒకసారి పవన్ కళ్యాణ్ ఏమన్నాడో వినండి.
మంది విదేశాలకు వెళ్ళి గల్ఫ్లకి వెళ్ళిన చాలా మంది అన్న మన దేశం బాగుంటుందని చెప్పింది ఎవరు? హిందువులు కాదు, ముస్లింలు చెప్పింది. అంటే ఈ దేశం అంత పరిస్థితి మన అన్నిటి దాటి కాదు, మనం దీన్ని తప్పుగా తీసుకుంటాం మనం. ఎందుకంటే ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు ఆడతారు, వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువులు. కూడా చెప్తున్నారు. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళు రాదు వాళ్ళకి. ఇలా విడగొట్టి విభజించింది. ఇప్పుడు నిజంగా తిరుమలలో హిందూ ధర్మం రక్షించాలంటే దానికి ఏం చేయాలి? దానికి స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు చేయకూడదు, లేదంటే అధికారులు ఉన్నారు, టీటీడీ అధికారులు చేయకూడదు చెప్తే సరిపోద్ది కదా. మీరే ఎట్లా చేసి మీకే గొడవ కావాలి, ఎందుకంటే మనకు ఓట్లు చేల్చాలి. ఇది చేస్తున్నది హిందూ నాయకులు. హిందూ నాయకులు ప్రేరణ లేకుండా, ప్రోద్బలం లేకుండా ఇవి జరగవు.
రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో పవన్ కళ్యాణ్ ఏమన్నాడండి? టీటీడీలో
ప్రకాష్ రాజ్ గారు మాట్లాడారు నా మీద. అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను, ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీ నిందించానా? అపవిత్రం జరిగింది, అలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాన్ని శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కరికి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు?
ఏమన్నా అర్థం ఉందండి ఇతను మాట్లాడే మాటలు? Has happened in the state where you are at D C M. Please investigate, find out the culprits and take stringent action. Why are you spreading apprehensions and blowing up the issue nationally? We have enough communal tensions in the country. Thanks to your friends in the center. Already మనకు ఎన్నో గొడవలు ఉన్నాయి, రచ్చరచ్చ అవుతుంది, దీన్ని పెద్దది చేసి చేయాల్సిన అవసరం ఏముంది? మీరే డిప్యూటీ సీఎం కదా, మీరే ఇన్వెస్టిగేట్ చేయండి. ఇన్వెస్టిగేట్ చేసి తప్పు ఉందంటే తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి. ఇప్పుడు బయట వాళ్ళు అరుస్తే అదొక పద్ధతి అండి. ఎందుకంటే ఇప్పుడు ప్రేక్షకులు ఉంటారు, ఎవరైనా దొంగతనం జరిగితే దొంగ దొంగ అని అరుస్తే వినపడాల్సింది ఎవరికి? ఎందుకు అరుస్తారు దొంగ దొంగ అని? పోలీసు వాళ్ళకు వినపడితే పోలీసు వాళ్ళు వచ్చేసి దొంగల్ని పట్టుకుంటారని. పోలీసు వాళ్ళే దొంగ దొంగ అని అరిచి ప్రజలను మీరు పట్టుకోండి అంటే ఇంకా అక్కడ పోలీసు వ్యవస్థ ఉండేది ఎందుకు? ఇక్కడ ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి ఉండేది ఎందుకు? తప్పు జరిగితే యాక్షన్ తీసుకోండి, అయిపోయి అని చెప్పి ప్రకాష్ రాజ్ అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ ఏమన్నాడండి? టీటీడీలో ఏదైనా జరిగితే అక్కడ లోకల్ గా ఉన్న ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడి చేసేస్తే సరిపోద్ది కదా, హిందూ నాయకులే ఓట్లు చీల్చడానికి ఇటువంటి చేస్తున్నారని పవన్ కళ్యాణ్ అన్నాడు. ఈ రోజు ప్రకాష్ రాజ్ సేమ్ అదే అన్నాడు. దానికి ప్రకాష్ రాజ్ నన్ను అన్నాడు, నేను మాట్లాడకూడదా, నేను అది చేయకూడదా, నేను గోల పెట్టకూడదా అని పవన్ కళ్యాణ్ అన్నాడు. దానికి రిప్లైగా ప్రకాష్ రాజ్ ఏం మెసేజ్ పెట్టాడో చూడండి.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను.
నేను చెప్పింది ఏంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
అంటే ఇంకా మర్యాదగా మెట్టుతో కొట్టినట్టు అనమాట. నేను రాసింది ఏంది, నువ్వు చెప్పేది ఏంది, సిగ్గు శరం ఉందా? నేను ఎక్కడైనా కానీ హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా నేను మాట్లాడానా? మీరు ఇన్వెస్టిగేట్ చేయండి సార్, మీ అధికారంలో అధికారంలో ఉంది మీ ప్రభుత్వమే అని నేను చెప్పినాను, నీకేమర్థమైంది, నీకు ఇంగ్లీష్ వచ్చా రాదా? నేను వచ్చేసి ప్రతి మాటకు జవాబు చెప్తాను. మీరు ఇప్పుడు నేను ఫస్ట్ లో ప్లే చేసిన రెండు వేల పంతొమ్మిది వీడియో అండి పవన్ కళ్యాణ్ది, తర్వాత నేను చదివిన ప్రకాష్ రాజు ట్వీట్, రెండు యాజ్ it is గా ఒకేలా ఉన్నాయి కదా, యాజ్ it is గా ఒకేలాగా ఉన్నాయి కదా. కానీ ఇప్పుడు ఈయన అధికారంలో ఉన్నాడంట, గోల చేస్తాడంట, సనాతన ధర్మాన్ని కాపాడుతాడంట. ఎవరండి సనాతన ధర్మాన్ని కాపాడేది? ఎవరు? మూడు పెళ్లిళ్ళు చేసుకున్న వ్యక్తి. సనాతన ధర్మంలో ఏకపత్ని వ్రతులకే ప్రాధాన్యత ఉంటుంది. ఒక్కసారి ఏడు అడుగులు వేసిన తర్వాత ఏడు జన్మలు వాళ్ళతోనే కలిసి ఉండాలన్నది సనాతన ధర్మం.
ఇరవై పంతొమ్మిదిలో ఏమన్నాడు పీకే, ఇరవై ఇరవై నాలుగులో ఏమంటున్నాడు పీకే విన్నారుగా? ఇదేందబ్బా అలా మాట్లాడుతున్నావు అని ఎవరన్నా అంటే, అరే అది ఇరవై పంతొమ్మిది, ఇది ఇరవై ఇరవై నాలుగు, సంవత్సరాలు మారాయి, నెలలు మారాయి, రోజులు మారాయి, నేను మారాను, నా మాటలు మారాయి, అంతే. మార్పు సహజం, అర్థం చేసుకోండి అంటాడు పీకే. పాపం మార్పు సహజం కదాండి. అప్పుడు పీకే ఆపోజిషన్ లీడర్, ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్. అప్పుడు ప్రతిపక్షం, ఇప్పుడు అధికార పక్షం. అప్పటి మాటలు వేరే, ఇప్పటి మాటలు వేరే ఉంటాయి. మనమే అర్థం చేసుకోవాలి.